హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా నిన్ననైతే వ్లాగ్ సరిగా షూట్ చేయలేదండి, కొంచెం వరకు షూట్ చేసి మధ్యలోనే ఆపేసాను. ఇంకా పాపకైతే బాగాలేదండి, ఈరోజు కూడా కొంచెం ఫీవర్ అయితే తగ్గలేదండి. సో యాంటీబయాటిక్స్ అలా పోయమని చెప్పారు డాక్టర్ అయితే. సో ఈరోజు ఒక్కరోజు పోసి ఇంకా తర్వాత తగ్గకుండా రేపైతే టెస్టులు చేస్తా అన్నారండి. పిల్లలు అయితే పడుకున్నారు. పొద్దున ఇడ్లీ చేశానండి బ్రేక్ఫాస్ట్ అయితే, కొంచెం తినైతే పడుకున్నారు. సో ఇంక ఇప్పుడే నేనైతే ఎడిటింగ్ చేసుకున్నానండి వీడియో అయితే. సో వాళ్ళు పడుకున్నారు కదా అనేసి ఇంకా ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. పొద్దున్న నుండి కూడా ఏం వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి. నిన్న కొంచెం చేశాను, అది ఇంక్లూడ్ చేస్తాను ఫస్ట్ అయితే. తర్వాత అయితే ఈరోజు వ్లాగ్ అయితే ఇంక్లూడ్ చేస్తానండి. ఇప్పుడే కిచెన్లోకి వచ్చేసాను. ఇంక ఇందాక ఈ బోల్ అన్నీ తోమేశానండి, ఫుల్గా బోళ్ళు ఉండే మొత్తం తోమేశాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఇప్పుడైతే ఇంకా వంట చేస్తాను. ఇంకా పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు అలా రోటి పచ్చళ్ళు పెడితే ఇష్టంగా తింటారండి. సో అందులో పుదీనా చట్నీ అంటే ఇంకా మా పాపకి ఇష్టం. పుదీనా చట్నీ తింటే ఏమవుతుందంటే ఆకలి కూడా పెరుగుతుందండి. సో అందుకనేసి పుదీనా టమాటా పచ్చడి చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా రైస్ పెట్టి అవైతే ప్రిపేర్ చేస్తానండి. సో ఇంకా పిల్లలకు బాగాలేకుంటే అసలు ఎందుకో ఏ పని చేయబుద్ధి కాదు, అసలు వీడియో తీయాలనే ఇంట్రెస్ట్ కూడా రాదండి. సో ఇప్పుడిప్పుడే కొంచెం అయితే సెట్ అయింది అనిపించింది మా పాప నిన్నటితో పోలిస్తే. సో ఇంక ఇప్పుడైతే షూట్ చేస్తున్నాను. ఇంకా నిన్న ఏమంటుందంటే మధ్యాహ్నం అంటే నిన్న పొద్దున కొంచెం షూట్ చేశాను కదా, సో మమ్మీ ఈరోజు వీడియో వద్దు మమ్మీ అనేసి అంటుంది. నాకైతే బాధ అనిపించిందండి వెంటనే. సర్లే మమ్మీ ఇంకా తీయను అనేసి అని వీడియో అయితే ఏం తీయలేదండి. సో ఇంకా ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇది వచ్చేసి అంటే నిన్న అంటే మొన్న పొద్దుటి వ్లాగ్ అండి. ఇంకా నిన్న కొంచెం షూట్ చేశాను, మొన్న అయితే కొంచెమే షూట్ చేసి ఆపేసాను అని చెప్పాను కదా, అదే అండి. ఇంకా ఆ రోజు నైట్ అయితే అసలు పాప అస్సలు నిద్రపోలేదండి. నిద్రలో ఒకటే కలవరించడం అండి. అంటే టీచర్లను ఆయమ్మను అలా కలవరిస్తూనే ఉందండి. స్కూల్లో ఏమైనా భయపడ్డదో ఏమో మాకైతే అర్థం కాలేదండి. ఇంకెప్పుడు మాట్లాడని వింత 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 మాటలన్నీ మాట్లాడుతుంది నైట్ టైంలో అయితే. ఇంకా మా హస్బెండ్కి అయితే ఫుల్ భయమైందండి. అంత ఫీవర్ ఎప్పుడు రాలేదు మా పాప పుట్టినప్పటి నుండి కూడా, ఇదే ఫస్ట్ అండి అంత ఫీవర్ రావడం అయితే. ఇంకా చాలా భయపడిపోయి సిరప్లు అలా పోసాం కానీ తగ్గలేదండి. ఇంకా ఇప్పుడైతే కొద్దిసేపు పడుకుంది పడుకుంది కానీ పూర్తిగా నిద్రపోలేకపోతుందండి. ఒకటే మూలుగుతూ ఉంది. హై టెంపరేచర్ అయ్యేసరికి తను తట్టుకోలేకపోతుంది. ఇంకా నేనైతే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అన్న ఏమన్నా చేసి తినిపిద్దామనేసి అయితే ఇంకా లేచి కిచెన్లోకి వచ్చానండి. వచ్చి అయితే స్టవ్ మీద ఫస్ట్ పాలు పెట్టేశాను. ఇంకొక సైడ్ ఏమో బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే మరగపెట్టానండి. సో ఇంకా నిన్న ఒకటి ఏంటంటే గుడ్ థింగ్, మా బాబు అయితే మామూలుగా కొంచెం సౌండ్ అయినా లేస్తూ ఉంటాడండి. ఇంకా అలాంటిది నిన్న నైట్ అయితే అసలు పాప అన్నిసార్లు లేచి ఏడుస్తూ ఉన్నా అయితే ఒక్కసారి కూడా లేవలేదండి. మా బాబు అయితే మంచిగా పడుకున్నాడు. ఇంకా పాప ఏమో నా దగ్గరే పడుకుంటా అని ఏడ్చింది. సో ఇంకా నా దగ్గరే పడుకున్నాను. మా బాబు లేవకపోవడం ఇంకా మా పాపనైతే నా దగ్గర పడుకోబెట్టుకున్నానండి. ఇక్కడైతే పాలు కాగాయి. ఇంకా స్టవ్ మీద నుంచి అయితే తీసి పక్కన పెట్టేసి ఇంకా పల్లీ చట్నీ ప్రిపేర్ చేద్దామనేసి అయితే ఇక్కడ పచ్చిమిర్చి పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. అసలు ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నాను కానీ అసలు కొంచెం కూడా ఇంట్రెస్టింగ్గా లేదండి, తీయాలని ఇంట్రెస్ట్ లేదు. కాకుంటే ఏంటంటే చెయ్యాలి కదా, ఇంకా మనం ఒక్కరోజు గ్యాప్ వచ్చినా ఛానల్ మొత్తం డౌన్ అయిపోతుందండి. ఇంకా నేను ఒకటే అనుకున్నాను, అంటే జాబ్ చేసే అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు ఇంటిని ఇంకా పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఇంకా వాళ్ళు జాబ్కి వెళ్తారు కదా ఫీవర్ వచ్చింది కానీ అనేసి ఇంట్లోనే అయితే ఉండరు కదా. ఇంకా ఇది కూడా నాకు జాబ్లానే ఫీల్ అయ్యి పిల్లలను ఇంకా ఇటు యూట్యూబ్ను రెండింటిని మేనేజ్ చేసుకుంటూ చేసుకోవాలి కదా, ఇంకా వాళ్ళు సిక్కున్నారు కదా అనేసి నేను కూడా అలానే ఉండిపోతే నడవదు కదా అనేసి నాకు నేనే మోటివేట్ చేసుకున్నానండి. ఇంకా మొన్ననే షార్ట్స్ మానిటైజేషన్కి అయితే అప్లై చేశాను. దానివల్ల యూజ్ అయితే ఏముండదు కానీ చిన్న మైల్ స్టోన్ అండి. ఇంకా యూట్యూబ్లో అదొక మైల్ స్టోన్ కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది అయిపోయింది అని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు పిల్లలకైతే ఇలా అయిందండి. మెయిన్గా పాపకి ఇంకా ఇలా అయ్యేసరికి చాలా బాధ అనిపించిందండి. ఎప్పుడు యాక్టివ్గా ఉండే మా పాపకి సడన్గా ఇంత ఫీవర్ అనేది అసలు ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు నాకైతే. ఇక్కడైతే మా హస్బెండ్కి టీ పెట్టిచ్చేసానండి. తర్వాత అయితే పల్లీలు వేగిపోయాయి. ఇంకా ఇంట్లో కరివేపాకు చాలా ఉందనేసి ఇంకా దీంట్లో కరివేపాకు కూడా వేసానండి. తర్వాత ఒక పచ్చిమిర్చి అయితే పక్కన పెట్టేసాను, మళ్ళీ కారం ఎక్కువ అవుతుందేమో అని భయం వేసి ఇంకా మిక్సీ జార్లోకి అయితే అవి వేసుకున్నానండి. ఇంకా స్టవ్ ఖాళీ అయింది కదా అనేసి ఇక్కడ నా కోసం అయితే ఈ జీరా వాటర్ ఉంటాయి కదా అవి అయితే పెట్టుకున్నానండి. ఇంకా అవి కూడా అయ్యాయి. చట్నీ కూడా చేశానండి. ఇంకా చట్నీ అయితే ఈరోజు పోపు పెడుతున్నానండి. సో పాపకి నచ్చినట్టు చేద్దాం, ఇలా అయినా ఇష్టంగా తింటుంది కదా అనేసి అయితే పోపు పెడుతున్నాను. నార్మల్గా చేస్తే కొంచెం ఎక్కువ ఇష్టంగా తినట్లేదండి, ఇలా చేస్తే తనకు నచ్చుతుందేమో అనేసి ఇంకా పిల్లలు ఎలా చేస్తే వాళ్ళకి నచ్చుతుందో ఏమో అనేసి ఇంకా అన్ని రకాలుగా ట్రై చేస్తూ ఉన్నానండి. ఇంకా పల్లి చట్నీ అయితే మంచిగా కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి అవన్నీ వేసి అయితే పోపు పెడుతున్నాను. మీరు ఎంతమంది ఇలా పల్లీల చట్నీ పోపు పెడతారో కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే ఖచ్చితంగా చట్నీ చేసిందంటే పోపు పెడుతుందండి. వాళ్ళకి ఇట్లా ప్లెయిన్గా ఉంటే నచ్చదు. ఇంకా నాకేమో ఆల్రెడీ మనం ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాం కదా పల్లీలు, మళ్ళీ ఎందుకనేసి ఎక్కువ చేయను. సో కానీ ఈరోజు అయితే చేశాను. ఇక్కడైతే చట్నీ కంప్లీట్ అవ్వగానే ఇంకా ప్లేట్స్లలోకి అయితే ఇడ్లీ పెడుతున్నానండి. ఇంకా పాప అయితే లేచిందండి, అంటే సరిగా నిద్ర కూడా పోలేదండి తనైతే. ఇంకా మా హస్బెండ్ బయటికి వెళ్ళి అయితే ఇప్పుడు వేరే సిరప్ తీసుకొచ్చారండి. మా దగ్గర ఉన్న సిరప్కి అయితే అసలు తగ్గట్లేదు ఫీవరు. సో అందుకనేసి ఇంకొక సిరప్ తీసుకురావడానికి అయితే బయటికి వెళ్ళారండి. నార్మల్గా అయితే ఇంకా మెడికల్ షాప్, హాస్పిటల్లో ఉండే మెడికల్ షాప్ అయితే టెన్ టెన్ థర్టీ వరకు తీస్తారండి. అందుకనేసి ఇంకా అపోలో ఫార్మసీలో ఒక సిరప్ అయితే తీసుకొస్తా అనేసి వెళ్ళారండి. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ స్టవ్ మీద పెట్టేసి అయితే వెళ్ళి పాపనైతే ఫ్రెష్ చేయించానండి. మొహం అలా కడిగాను. సో కడిగేసి ఇంకా తననైతే ఇంట్లోకి తీసుకొచ్చి తూడ్చి ఇంకా కూర్చోబెట్టానండి. కూర్చోబెట్టాకైతే ఒక ఇడ్లీ తింటావా నాని అంటే అస్సలు వద్దంటే వద్దంటుందండి. తనకి హై ఫీవర్ ఉంది, సో దానివల్ల ఏమీ వద్దనేసి అంటుంది. పాలు తాగుతావా అన్నా వద్దు అంటుంది, ఇంకా ఏం అడిగినా వద్దు అనేసి అంటుందండి. సో మా హస్బెండ్ తీసుకొచ్చిన సిరప్ ఉంది కదా, ఇంకా ఆ సిరప్ అయితే పోసాను. పోయగానే ఇంకా తనకైతే కొంచెం జ్వరం జారినట్టు అయ్యి వెంటనే నిద్రపోయిందండి. అస్సలు
ఇంకా తను పడుకోగానే నేనైతే కిచెన్లోకి వచ్చి చాలా బోళ్ళు ఉంటాయి, ఇంకా ఆ బోళ్ళన్నీ తోమేశానండి. సో ఇంకా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు మొన్న అయితే. ఇంకా ఇదైతే నిన్ననండి. నిన్నైతే మీకు ఫస్ట్ ఇంట్రోలోనే మాట్లాడేశాను కదా. సో మళ్ళీ పిల్లల్ని అయితే పడుకోబెట్టేసి ఇంక ఇక్కడైతే రైస్ కడుగుతున్నానండి. ఇంకా మొన్ననైతే మళ్ళీ పాప పడుకొని లేచాకైతే ఇడ్లీ అలా తిన్నదండి. తిన్నాకైతే ఈవినింగ్ మళ్ళీ ఫీవర్ వచ్చిందండి. ఎంత సిరప్ పోసినా కానీ ఫీవర్ అయితే జారడం లేదండి. ఇంకా ఇది నిన్న అని చెప్పాను కదా, నిన్న కూడా సిరప్ అయితే పోసామండి. పోసాకైతే ఇంకా పడుకుంది ఇడ్లీ అలా తినేసి. ఇంకా పడుకున్నాక నా కొన్ని వీడియోస్ ఉంటే అవి ఎడిటింగ్ చేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అయితే కిచెన్లోకి వచ్చానండి. ఇంకా రైస్ అయితే కడిగేసాను. పుదీనా చట్నీ చేద్దామని చెప్పాను కదా, సో దానికోసం అయితే ఇంకా మా హస్బెండ్ పొద్దున్నే పుదీనా తీసుకురమ్మంటే అయితే తీసుకొచ్చారండి. ఇంకా అదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇదైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ పిల్లలు ఎప్పుడు లేస్తారో తెలియదు. సో ఇంకా వాళ్ళకు ఫీవర్ ఉండి అసలు పడుకోలేకపోతున్నారండి. అంటే పాపకు ఒక్కదానికే బాగా ఫీవర్ ఉంది. ఇంకా మా బాబు ఏమో పాప పక్కన ఉండకంటే అస్సలు వినట్లేదండి. ఇంకా పాపను ముట్టుకోవడం, పాప దగ్గర దగ్గరకు అనేసి ఉంటున్నాడు. నాకేంటంటే మళ్ళీ పాపకు ఫీవర్ వచ్చింది కదా, అది బాబుకి ఎక్కడ అంటుకుంటుందో అనేసి అలా భయం వేస్తుంది. ఇద్దరు చిన్నపిల్లలే కదండి, ఇద్దరికి ఇమ్యూనిటీ పవర్ తక్కువగానే ఉంటుంది. ఒకరిది ఒకరికి ఈజీగా అంటుకుంటుంది అనేసి ఇది ఒక భయం అండి. ఇంకా ఇద్దరిని అయితే మధ్యలో పెద్ద అడ్డుగా ఒక చెద్దరు పెట్టి అటొకరిని ఇటొకరిని అయితే పడుకోబెట్టేశానండి. ఇంకా పడుకున్నారు కదా అనేసి ఇంకా నేనైతే పని చేసుకుంటున్నాను. పుదీనా చట్నీ అయితే కొంచెం ఇష్టంగా తింటారు కదా అనేసి అయితే ఇంక ఇది ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీస్ అలాంటివి అయితే ఇంకా డైజెషన్ అవుతాయో కాదో అనేసి మొన్న అయితే బెండకాయ సూప్ పెట్టానండి. ఆ బెండకాయ సూప్ ఆ రోజు మధ్యాహ్నం తిన్నది, ఆ రోజు నైట్ లెవెన్ లెవెన్ థర్టీకి వామిటింగ్ చేసుకున్నదండి. అసలు గింత కూడా డైజెషన్ కాలేదు. నేనైతే ఎప్పుడూ సూప్ కర్రీలు అందుకే చేయనండి. చింతపండు పులుపు పిల్లలకు అరుగుతుందో అరగదో అనేసి చాలా తక్కువ చేస్తూ ఉంటాను. ఇంకా చేసింది అయితే అది అరగనే అరగలేదండి. ఇంకా నైట్ తిన్న ఫిష్ కక్కలేదు, సాయంత్రం వచ్చాక తాగిన పాలు వామిటింగ్ చేసుకోలేదు. కానీ మధ్యాహ్నం ఎప్పుడో తిన్న బెండకాయ సూప్ అయితే వామిటింగ్ చేసుకుందండి. ఇంక ఇక్కడైతే ఈ పుదీనా మొత్తం క్లీన్ చేసుకున్నాకైతే పచ్చిమిర్చి వేయించుకుంటున్నానండి. పొద్దున పల్లీలు వేయించిన గిన్నెనే అలానే పక్కన పెట్టేశాను. ఇంకా దాంట్లోనే ఇంక ఇక్కడైతే పల్లీలు వేయించుకుంటున్నాను. పొద్దున మళ్ళీ ఓన్లీ పాప కోసమే చట్నీ అయితే చేశానండి. మా కోసం అయితే నిన్నటిదే ఉంది కానీ పాపకు మళ్ళీ నిన్నటిదేం పెట్టాలనేసి ఇక్కడ పల్లీలు వేయించుతుంటేనే మా పాప అయితే హై ఫీవర్ తోటి మళ్ళీ ఏడ్చుకుంటూ కిచెన్లోకి అయితే వచ్చిందండి. ఇంకా పాప ఏడుపుని బాబు కూడా లేచాడండి. ఇంకా మళ్ళీ బాబు ఎత్తుకోమంటే ఇద్దరినైతే ఇలా ఎత్తుకున్నానండి.
ఇద్దరిని చూస్తేనైతే అసలు ఎంత బాధ అనిపించిందో నాకైతే. మా పాప కళ్ళు చూస్తే మీకే అర్థమైపోతాయండి, చాలా నీరసంగా అయిపోయింది. ఫర్ the first time అండి ఇంత ఫీవర్ రావడం. అసలు స్కూల్లో భయపడిందా మరి, ఇంకా ఇప్పుడు జ్వరాలే అలా ఉన్నాయా ఏంటో అర్థం అవ్వట్లేదండి. ఇంకా టీచర్కి కూడా కాల్ చేశారు మా హస్బెండ్ అయితే. కాల్ చేసి ఇంకా మీరైతే ఏమైనా గదిరిచ్చారా మేడం, నైట్ నిద్రలో కూడా మిమ్మల్ని కలవరిస్తుంది అలా అనేసి అంటే మేము ఏం అనలేదు అనేసి ఇంకా వాళ్ళు అంటున్నారండి. చూడాలి ఇంకా మండే అట్లా స్కూల్కి పంపించినప్పుడు స్కూల్కి వెళ్తా అంటుందో ఏమంటుందో ఇంకా అప్పుడు తెలుస్తుందండి. భయపడింది లేనిది. ఇంక పిల్లలిద్దరిని అయితే తీసుకెళ్ళి హాల్లో కూర్చోబెట్టి టీవీ పెట్టానండి. పెట్టి మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చేసరికి అయితే ఈ పచ్చిమిర్చి మొత్తం వేగిపోయాయి. ఇంకా అవి వేగగానే తీసి అయితే పక్కన పెట్టుకొని ఇంకా పుదీనా అయితే మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంకా పుదీనా అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయిపోయింది. సో అయినా పర్లేదని మొత్తం మొత్తాన్ని అయితే ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అవుతుంటే ఇక్కడ పిల్లలు చూడండి, వాళ్ళకైతే మిక్స్చర్ ఇచ్చానండి. నోటికి ఏదైనా ఇష్టంగా తినబుద్ధి అవుతుందేమో అనేసి. అయినా కూడా మా పాప చూడండి ఇంకా అది వద్దు అనేసి కూర్చోడానికి కూడా ఓపిక లేదండి తనకైతే. ఇంకా పడుకొని అలా టీవీ చూస్తూ ఉంది. ఇంకా నేను కిచెన్లోకి హాల్లోకి తిరుక్కుంటూ పని అయితే చేసుకుంటున్నానండి. నేను అలా కిచెన్లోకి వెళ్తున్నానో లేదో ఇంకా మమ్మీ మమ్మీ అని కంటిన్యూస్గా పిలుస్తూనే ఉందండి. ఇంకా మళ్ళీ పాప దగ్గరికి అయితే వస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఇవి ఫ్రై అవుతున్నాయి మాడుతున్నాయి అనేసి చెప్పి మళ్ళీ ఆ కిచెన్లోకి అయితే ఉరికొస్తూ ఉన్నానండి. అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టుకున్నానండి. ఇంకా పుదీనా ఫ్రై అవగానే ఇంకా దాంట్లోకి అయితే అది కట్ చేసిన టమాటాలు కూడా వేసుకున్నానండి. ఇక్కడ చూడండి మా పాప అయితే అది చున్నీ కప్పమంటే కప్పేసానండి. ఇంకా కళ్ళు మూస్తుంది తెరుస్తుంది, అస్సలు తనకు కొంచెం కూడా ఓపిక లేదండి. ఇక్కడ మా బాబేమో అన్నీ కింద పోసుకొని ఇంకా తింటూ ఉన్నాడండి. తను కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు. ఇంకా వాళ్ళ అక్క ఏడుస్తుంటే తను కూడా ఏడుస్తున్నాడండి. ఇంకా మా పాప పడుకుంటే పాప దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా లేపుతున్నాడు. సో ఇంక ఇక్కడ మా పాప చూడండి అంత చాతనవ్వకున్నా కూడా తనకి ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉందండి. ఇంకా కార్ అయితే కళ్ళు మూసుకొని కొంచెం తీసుకొని నోట్లో పెట్టుకుంటుంది. కొంచెం తిన్నాకైతే ఇంకా మమ్మీ వద్దు తీసే అంటే ఇంకా నేనైతే తీసేసానండి. పొద్దంతా ఇంకా వీళ్ళతోనే సరిపోయిందండి. ఊరికూరికనే ఏడుస్తుంది, అసలు ఎందుకు ఏడుస్తుందో రీజన్ లేదండి. ఆ టెంపరేచర్ వల్లనే కావచ్చు అనిపించింది. ఇంకా పాప ఏడుస్తుంటే పాపను ఎత్తుకుంటుంటే బాబుకు నచ్చట్లేదండి. ఖాళీగా ఉన్నప్పుడు ఏమనట్లేదు కానీ ఇంకా మా పాపను ఎత్తుకున్నప్పుడు మా బాబు కూడా వచ్చి తను కూడా ఏడుస్తున్నాడు. ఈరోజు అయితే ఫుల్గా హెడేక్ లేసిందండి ఇద్దరు పిల్లలతో. ఇంకా అసలు ఎంత అంటే అంత హెడేక్ లేసింది. తల అయితే దేనికన్నా కొట్టుకోవాలనిపించిందండి, అంతగానం నొప్పి లేసింది. ఇంక ఇక్కడ అయితే ఈ పుదీనా మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇంకా రైస్ కూడా దగ్గర పడింది, సిమ్లో పెట్టేశానండి. ఆ పుదీనా చల్లారి గ్యాప్లో అయితే ఇంకా మా పాపను నెమ్మదిగా బిల్డింగ్ పైకి వెళ్ళి బట్టలు ఎండేసి వస్తాను నాన్న, ఎప్పుడో వేసాను మిషన్లో, ఇంకా మీరిద్దరు టీవీ చూసుకుంటూ ఉండండి అంటే సరే ఓకే అన్నదండి. ఇంకా బాబు అయితే ఏడుస్తుంటే డోర్ అయితే పెట్టేశానండి. ఇంకా తను డోర్ దగ్గరే నిల్చున్నాడు. ఇంకా నేనేమో బిల్డింగ్ పైకి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ బట్టలన్నీ ఎండేస్తున్నానండి. ఎండ చూసారు కదా ఎలా కొడుతూ ఉందో. ఇంకా కొడితేనేమో ఎండ ఫుల్గా కొడుతుంది, లేదంటేనేమో అస్సలే వర్షాలు కొడుతున్నాయండి. ఈ వాతావరణం వల్ల కూడా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా సిక్ అవుతున్నారేమో అనిపించింది. ఇంకా మొన్న పాపను హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు అయితే ఫుల్గా జనం ఉన్నారండి హాస్పిటల్లో అయితే. ఇంకా నేను రాను అంటే వెళ్ళను అనుకున్నాను. పాపను మా హస్బెండ్నే వెళ్ళమంటే ఇంకా మా పాప ఏంటంటే మమ్మీ నువ్వు కూడా రా నువ్వు కూడా రా అనేసి అంటూ ఉంది. సో ఇంకా తను అలా అడుగుతుంది కదా అనేసి నేను కూడా వెళ్ళానండి. వెళ్ళాను కానీ నేనైతే బయటనే ఉన్నానండి. ఎందుకంటే బాబు కొంచెం ఇప్పుడే బాగున్నాడు కదా, మళ్ళీ బాబుకి ఎక్కడ ఫీవర్ వస్తుందో అని భయం వేసి ఇంకా హాస్పిటల్ బయటనే ఉన్నాను. పాప ఉన్ను మా హస్బెండ్ వెళ్ళి చూయించుకొని వచ్చేసారండి. ఇంకా నేనైతే ఇక్కడ బట్టలు ఎండేసి కిందికి వచ్చేసానండి. వచ్చి అయితే పుదీనా చట్నీ అయితే చేశాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఈ మధ్యలో అయితే మా బాబు మిక్సీ సౌండ్కి ఫుల్గా భయపడుతున్నాడండి. ఆ సౌండ్ చేసినా కానీ నేను ఆ మిక్సీ జార్ ముట్టుకున్నా కానీ ఇంకా భయపడి ఏడుస్తూ ఉన్నాడు. సో నెమ్మది నెమ్మదిగా టీవీ సౌండ్ ఎక్కువ పెట్టి మిక్సీ పట్టేశానండి.
ఇప్పుడే మా పాపకైతే తినిపించేసానండి. అసలు ఇంకా ఈ పుదీనా చట్నీ చేయడం వల్లనేమో కొంచెం మంచిగా తింది, లేదంటే అసలు తినేదే కాదండి. తింది ఇంక తిన్నది. సిరప్ వేసాను. అసలు సిరప్ తాగడానికైతే ఫుల్ సతాయించిందండి, బాగా ఏడ్చింది. హై ఫీవర్ ఉందండి అసలు. ఇంకా యాంటీబయాటిక్ను సిరప్ రెండు పోసాను. సో ఇంకా కడుపు నిండా అయితే తిన్నదండి. ఇంక ఇప్పుడే పడుకుంది, పడుకోమన్నాను తనైతే. సో ఇంకా పుదీనా చట్నీ బాగా నచ్చింది, ఇంకా తింటా తింటా అంటుంది. నేనే మళ్ళీ డైజెషన్ అవుతుందో లేదో వామిటింగ్ అవుతుంది అనేసి ఇంకా కొంచెం తినిపించేసానండి. బాబుకు కూడా తినిపించేసాను. ఇంకా మా బాబు చూడండి టీవీ పెట్టుకుంటాడంట. ఆ రిమోట్ తెచ్చుకొని ఇంకా అక్కడ కూర్చొని అలా పడుకున్నాడు. టీవీ కూడా ఆన్ చేశాడండి. ఇంకా టీవీ కూడా ఆన్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక వీడియో ఈరోజు అప్లోడ్ చేసే వీడియోకి థంబ్నైల్ క్రియేట్ చేయాలి నేను. టైం టూ ఓ క్లాక్ అవుతుంది. సో ఆ వీడియోకి అయితే టైటిల్ రాసి థంబ్నైల్ ఇస్తే ఒక పని అయిపోతుందండి. పిల్లలు అయితే తినేసారండి. మొత్తానికి సాటిస్ఫాక్షన్గా అనిపించింది. అంటే నార్మల్ డేస్లో ఎలా ఉన్నా తింటారు కానీ వాళ్ళు సిక్ ఉన్నప్పుడు తినిపించడం పెద్ద టాస్క్ కదా. సో ఇంకా ఈరోజు అయితే అంత సిక్కున్నా కూడా ఆ పచ్చడి వల్ల మంచిగానే తిన్నదండి. ఓకే అండి. ఇంకా మా బాబు టీవీ సౌండ్ పెట్టేశాడు. మా పాపనేమో నా దగ్గర పడుకుంటాను వచ్చి పడుకుందండి పాపం. ఇంకా మా బాబు చూడండి అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. ఇంక ఇద్దరు ఫైటింగ్ చేస్తున్నారండి. మా బాబు ఏమో మా పాపను కొరుకుదామని చూస్తున్నాడు, మా పాప ఏమో మా బాబుని గిచ్చుతుంది. సో ఇంకా వీళ్ళతో అయితే నాకు అసలు మామూలు టార్చర్ లేదండి. ఇద్దరు ఇంటికాడ ఉంటే ఇదే టార్చర్ అండి.
ఇంకా తినగానే మా పాప అయితే వెళ్ళి పడుకుంటాను వెళ్ళింది కానీ మళ్ళీ లేచి వచ్చిందండి. ఇంకా పడుకోలేదు, నా దగ్గర పడుకుంటా అనేసి వచ్చి ఇంకా నా దగ్గర పడుకుంటుంటే మా బాబేమో అస్సలు పడుకోనివ్వట్లేదండి. ఇద్దరు చూడండి ఎలా కొట్టుకుంటున్నారో. మా పాప కళ్ళను చూస్తేనే నాకైతే జాలేస్తుందండి, అంత నీరసంగా ఉన్నాయి కళ్ళు అయితే. ఇంకా ఊరికనే ఏడుస్తూ ఉందండి. అంటే ఆ ఫీవర్ తట్టుకోలేకనే అనిపించింది లేండి పాపం నాకైతే. కానీ కంటిన్యూస్గా ఏడ్చి ఏడ్చి కళ్ళు అయితే మొత్తం ఇట్లా ఉబ్బిపోయాయండి. ఇంకా మా బాబు ఏమో జోకులు చేస్తూ ఉన్నాడు. ఇంకా తర్వాత మా పాప కూడా ఫుల్గా నవ్విందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, వాళ్ళని ఎంత దూరం పెడదామన్నా కానీ అలా మీద మీద పడిపోతున్నారండి. సో నైట్ వరకు ఇంకా మా పాప ఫీవరు జలుబు మా బాబు కూడా అంటుకున్నాయండి. బాబు అయితే నైట్ అస్సలు నిద్రపోలేదండి. ఇంకా పాపతోనే అనుకుంటే నైట్ నుంచి ఇంకా మా బాబు టార్చర్ కూడా మొదలైపోయిందండి.
ఇక్కడేమో మా పాప ఏడుస్తుంటే మా బాబుకేమో ఇంకా నవ్వు వస్తుందండి. సో ఇంకా మళ్ళీ తనైతే వెళ్ళి బెడ్లో పడుకోపోయి ఇంక ఇక్కడ ఉంటే ఇలానే చేస్తాడు తమ్ముడు అనేసి మళ్ళీ పంపించేసానండి తనైతే బెడ్లో పడుకోమని. ఇద్దరు ఒక్క దగ్గర ఉంటే ఇంకా నాకు అదే భయం అండి, నేను భయపడ్డట్టే. ఇంకా మొత్తానికైతే ఇద్దరికి కవర్ అయిపోయిందండి. మొన్నటి దానిక ఇంకా మంచిగా ఉన్నారు పిల్లలు, ఇప్పుడిప్పుడే మంచిగా అవుతున్నారు అనుకున్నాను, ఇంకా అంతలోపే ఇలా అయిందండి.
వస్తాను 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 వస్తాను. ఇగో ఇగో హాయ్ చెప్పు. అరే బజ్జుతా
ఇలా నవ్వుతున్నాడో చూడండి. ఇంకా ఇంతసేపు కొట్టుకున్నారు, మళ్ళీ కొద్దిసేపు నవ్వారు, ఇలా చేస్తున్నారండి ఇద్దరైతే. మొత్తానికి నాకు చుక్కలు చూపిస్తున్నారు. ఇలా ఆడిపిస్తేనే ఏం లేదు, లేదంటే ఇంకొకరినొకరు కొట్టుకోవడం స్టార్ట్ చేస్తున్నారండి. సో పాపకి ఎంత దూరంగా ఉంచుతామన్నా కానీ పాప మీద మీదనే పడుతున్నాడు. మళ్ళీ పాప ఫీవర్ మా బాబుకి ఇక్కడ వస్తుందో అని ఆ టెన్షన్ ఒకటి అవుతుందండి నాకైతే.
టైం అయితే ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి. పిల్లల్ని అయితే ఇప్పుడే పడుకోబెట్టాను. అమ్మ సతాయించారండి ఇద్దరు కలిసి. ఇంకా పాపనేమో సిక్కుంది, మామూలుగా అయితే అంత సతాయించదు కానీ సిక్కుండి అసలు ఊరికనే ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందో అర్థం అవ్వట్లేదు. నాకైతే తల పగిలిపోతుందండి, విపరీతమైన హెడేక్ వస్తుంది. ఇప్పుడే వాళ్ళని అయితే ఇక పడుకోబెట్టాను, ప్రశాంతంగా పని చేసుకుందాం అనేసి. ఇల్లు చూడండి పిచ్చి పిచ్చి చేశారు ఇల్లు అయితే. సో ఇల్లంతా సర్దుతా. ఫస్ట్ అయితే బిల్డింగ్ పైకి వెళ్ళి బట్టలు తీసుకొస్తాను. ఇందాక నుంచి బట్టలు తీసుకొస్తా అంటే ఇంకా ఇద్దరు ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా పైకి వస్తా అనేసి కోతులు ఉంటాయేమో అని భయం వేసి నేనైతే వెళ్ళలేదండి. ఇంక ఇప్పుడు వాళ్ళు పడుకున్నారు కదా, నేను ఇంకా పైకి వెళ్ళి బట్టలు తీసుకొస్తాను. ఎలానో అలా ఇద్దరైతే పడుకున్నారు, ఈవినింగ్ టైంలో పడుకున్నారు. మళ్ళీ నైట్ ఏం చేస్తారో అదొక టెన్షన్. కానీ ప్రస్తుతానికైతే నాకు ఫుల్ హెడేక్ లేస్తుంది. ఇంకా వాళ్ళు పడుకుంటే కొంచెం ప్రశాంతంగా పనైనా చేసుకుందాం అనేసి అయితే ఇంకా పడుకోబెట్టేశానండి. నేనైతే ఇప్పుడు పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చుకుంటాను.
ఇంకా బిల్డింగ్ పైకి వెళ్ళి అయితే బట్టలు తీసుకొచ్చుకున్నానండి. ఇంక ఇల్లు అంతా సర్దేసి ఇల్లు ఊడ్చేసాను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే. ఇంకా అదైతే వీడియో ఏం తీయలేదండి, వీడియో తీసుకుంటూ ఉంటే మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి ఇక్కడైతే బట్టలు మడత పెట్టుకుందాం అనేసి ఇంకా కొన్ని బట్టలు మడత పెట్టానో లేదో మా పాప అయితే మళ్ళీ ఏడ్చుకుంటూ వచ్చిందండి. ఇంకా అక్కడే పడుకొని ఏడుస్తూ ఉంటే మళ్ళీ బాబు లేస్తాడు కదా అనేసి ఇంకా నువ్వు రా అంటే ఇక్కడికైతే వచ్చిందండి. ఇంకా రాగానే మళ్ళీ తననైతే ఎత్తుకున్నాను. ఎందుకో ఏమో అండి, ఆ సిరప్ తాగిన హాఫ్ అన్ అవర్ వన్ అవరే ఫీవర్ అయితే జారుతుంది, మళ్ళీ వస్తూ ఉంది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాలండి, తీసుకెళ్ళి టెస్టులు అలా చేయించాలి. సో ఇంకా చూస్తారు మీరు. ఈ బట్టలు అయితే కొన్ని మడత పెట్టాను అంతే అండి. మొన్న ఒక వన్ వీక్ నుండే అనుకుంటున్నానండి, ఇద్దరు పిల్లలు మంచిగా ఉన్నారు, ఇంకా ఈ మధ్యలో మంచిగా తింటున్నారు అమ్మాయి అనేసి అనుకున్నాను. ఇంకా అలా అనుకున్నానో లేదో అండి, ఇంకా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా పాపకు ఒక్కదానికి వచ్చింది కదా, ఎలానో అలా తగ్గిపోతుందిలే అనేసి అనుకుంటే నైట్ నుంచి బాబుకు కూడా వచ్చిందండి. నైట్ అయితే అసలు పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని పడుకోవాలనేసి అనుకున్నానండి. పొద్దంతా ఇంకా వాళ్ళతోనే సరిపోయింది. ఒకటే ఏడుపు, ఒకరు కాకపోతే ఒకరు. అసలు ఎంత తలనొప్పి లేస్తుందంటే తలకైతే కొంచెం నూనె వేడి చేసి పెట్టుకున్నానండి మొత్తం. అయినా కానీ హెడేక్ అయితే అస్సలు తగ్గట్లేదు. ఇంకా మా హస్బెండ్ ఏమో ట్యాబ్లెట్స్ అలా వేసుకో అంటున్నారు, కానీ ట్యాబ్లెట్ వేసుకుంటే అలానే అవుతుందని ఇంకా నేను వేసుకోనండి, అంటే అలవాటు అయిపోతుంది అనేసి. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా పాప అయితే వచ్చేసిందండి. ఇంకా వచ్చి మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసింది. ఈరోజు మొత్తం ఏడ్చుకుంటూనే ఉందండి. ఇంకా చూసేసరికి ఫుల్ హై టెంపరేచర్ అండి. ఇంకా తననైతే ఎత్తుకున్నాను. ఇంకా బట్టలు మడత పెట్టడం అక్కడికే పడేసానండి. ఇంకా తర్వాత ఎప్పుడైనా మడత పెట్టుకుంటాను నైట్ వరకు అనేసి. ఇంకా పాపను ప పట్టుకొని అయితే ఇంకా సోఫాలో కూర్చొనే ఉన్నానండి. ఇంకా బాబేమో బెడ్రూమ్లో పడుకున్నాడు. ఇంకా తనేమో నా దగ్గరే ఉంటా అనేసి అంటూ ఉంది. సో ఇంకా నా దగ్గరే అయితే ఉంచుకున్నానండి. ఇంకా పిల్లల మధ్యలో ఏజ్ గ్యాప్ ఉన్నప్పుడు కూడా ఇలాంటి బాధలు అనేటివి వస్తాయండి. ఒక్కొక్కసారి ఏమో వాళ్ళు ఆడుకుంటూ ఉంటే మంచిగా అనిపిస్తుంది, ఇంకొకసారి ఏమో ఒకరిని ఎత్తుకున్నప్పుడు ఇంకొకరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి ఏజ్ గ్యాపు అంటే కొంచెం ఏజ్ గ్యాప్ అయినా ఉండాలనే ఫీలింగ్ వస్తుందండి. ఇద్దరు చిన్నపిల్లలే, ఇంక ఇద్దరు అర్థం చేసుకునే స్టేజ్లో అయితే లేరండి. సో దానివల్ల ఇంక ఏంటంటే ఇద్దరికీ నా దగ్గరే ఉండాలనే ఫీలింగ్తో ఇద్దరు అలా ఏడుస్తూ ఉంటారండి. ఇంకా నైట్ అయితే మా హస్బెండ్ వచ్చారండి. ఇంకా రాగానే తనకైతే టీ పెట్టిచ్చేసాను. ఇంకా మా పాప అయితే ఫోన్లో పైనాపిల్ తీసుకురా పైనాపిల్ తీసుకురా అనేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చెప్పిందండి మా హస్బెండ్కి అయితే. సో తనైతే పైనాపిల్ తీసుకొని వచ్చారు. వచ్చేటప్పుడు అయితే ఇంక ఇక్కడైతే కట్ చేయనా అంటే కట్ చేయమన్నదండి. సో కట్ చేస్తున్నాను. ఇట్లా బ్లాక్గా కన్నుల్లాగా ఉన్నాయి కదా, అవి అయితే అస్సలు రావద్దండి మా పాపకి. అవి వస్తే అయితే అస్సలు తినదు. ఇంకా చాలా వరకు అవి లేకుండా కట్ చేయాలంటే వేస్టేజే పోతుందండి. ఇంకా అదంతా నేను తర్వాత తినేసానండి, ఆ వేస్ట్ ఏం చేయలే. కానీ ఇక్కడైతే మొత్తం పీసులు కట్ చేశానండి. చాలా తీయగా బాగుంది టేస్ట్ అయితే. కానీ మా పాప అయితే ఒక్క పీస్ కూడా తినలేదండి. ఇంకా మళ్ళీ నేను మా హస్బెండ్ బాబునే తినేసాము. బాబు అయితే ఇప్పుడు పడుకునే వరకు కూడా యాక్టివ్గానే ఉన్నాడండి. పడుకున్నాక మళ్ళీ ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ ఇవి కట్ చేసేలోపు టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ పెట్టించాను. ఇంకా మా పాప బాబు అయితే ఈవినింగ్ టైంలో పాలు తాగారండి. సో పాలు వేడి చేసి వాళ్ళకైతే పోసాను. ఇద్దరు చెరికొన్ని పాలు అయితే తాగారు. మామూలుగా అయితే మా పాప ఉత్తప్పుడే సరిగా తిండి తినదండి. ఇంకా ఫీవర్ వచ్చినప్పుడు అసలే తినకుండా ఎంత సతాయిస్తుందో ఏమో అనుకున్నాను, కానీ ఫుడ్ అయితే కొంచెం కొంచెం అయితే తినిందండి. తర్వాత అయితే పిల్లలకి స్నానాలు చేయించి వాళ్ళని అయితే పడుకోబెట్టానండి. అస్సలు పడుకోలేదు, ఇద్దరు ఏడవడం స్టార్ట్ చేశారు. సో వాళ్ళతో పాటు నేను కూడా పడుకున్నానండి. అలానే ఫుల్గా హెడేక్ లేస్తుంది, నిద్రపోతే బాగుండు అనిపించిందండి. ఇంకా సడన్గా మళ్ళీ మేలుకు వచ్చింది, ఎక్కడ పని అక్కడే ఉంది కదా అనేసి. ఇంకా నాకు మేలుకు వచ్చే వరకు టైం అయితే క్వార్టర్ టు టెన్ అలా అయిందండి.
అయినా పర్లేదు, ఈ పని ఎక్కడిదక్కడ పెట్టి పడుకుంటే మళ్ళీ నైట్ పిల్లలు నిద్రపోనిస్తారో లేదో తెలియదు. ఇంకా నిద్రపోకుండా మళ్ళీ పొద్దున లేవడం లేట్ అయితే ఈ పని ఇంకా పొద్దున ఇంకా లేట్ అయిపోతుంది అనేసి కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే ఈ పని అంతా చేస్తున్నానండి మళ్ళీ అయితే. సో ఇట్లా ఇది ఉంది కదా, స్టవ్ క్లీన్ చేస్తూ వంగి ఇలా క్లీన్ చేస్తూ ఉంటేనే తల మొత్తం ఊడి కింద పడ్డట్టుగా అనిపించిందండి. సో ఇంకా అలా అయింది. అయినా కానీ ఇంకా కొంచెం నెమ్మది నెమ్మదిగా పని అయితే చేసుకున్నానండి. ఈ స్టవ్ మొత్తం క్లీన్ చేశాక అయితే పాలు అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి బోళ్ళు ఉండేయండి చాలా. ఈవినింగ్ టైంలో కూడా తోమలేదు, ఇంకా ఆ బోళ్ళన్నీ తోమేశానండి. మీకైతే ఆ బోల్ తోమేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపించానండి. ఆ బోళ్ళు తోమాకైతే బట్టలు అప్పుడు కొన్ని మడత పెట్టాను కదండి, ఇంక ఇప్పుడు మిగిలిన బట్టలన్నీ మడత పెడదామని సగం మడత పెట్టానో లేదో మళ్ళీ మా బాబు లేచి ఏడవడం స్టార్ట్ చేశాడండి. ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయిపోయి బాబుని పడుకోబెట్టి ఇంకా నేను కూడా అలానే పడుకున్నానండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.